హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను. నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు ఎలా ఉన్నారన్నది కమెంట్ చేయండి. ఈరోజు మనం మాట్లాడుకోవాల్సిన విషయము, కొందరికి అబ్బా ఫుల్ డౌట్ అబ్బా, ఫుల్ డౌట్ అనమాట. 1.5 నెల 2 నెలలు అవుతుంది కదా యూట్యూబ్ చేసి, తనకు డబ్బులు వస్తుందా లేదా? 2 నెలలు అవుతుంది, డబ్బులు వచ్చేస్తుందా ఫ్రెండ్స్? ఆ డబ్బులు వస్తుందా రాదా అన్నది ఇక్కడ చూసే వాళ్ళకి, పనిలో ఉన్న వాళ్ళకి ఏం తెలియదు ఫ్రెండ్స్. <clears throat> మీరు చూస్తే తెలుస్తుంది కదా సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారన్నది, ఎంతమంది ఉన్నారు ఏమి అన్నదంతా మీకు తెలుస్తుంది. కనీసం వీడియోలు ఒక 50 కూడా లేవు. ఎట్లా వస్తుంది నాకు మనీ, ఎట్లా వస్తుంది? మీరు అన్నట్టే నాకు గాన డబ్బులు వస్తే గన, మనీ గాని వస్తే యూట్యూబ్ నుంచి ఖచ్చితంగా మీకే చూపిస్తా. మీ దయ వల్ల, మీ నోటాక్కని వల్ల నాకు గాన డబ్బులు వస్తాయి. ఇంకంతకన్నా నాకేముంది సంతోషము. యూట్యూబ్లో డబ్బులు సంపాదించినానని ఫుల్ ఖుషి అయిపోతుంది. ఇంకంతకన్నా నాకు సంతోషం ఏముండదు అంటే ఇంక ఖచ్చితంగా అది డబ్బులే అని చెప్తాను. డబ్బులు రాలేదు ఫ్రెండ్స్. అడిగేది ఇప్పుడు ఫోన్లు మాట్లాడుతూ ఉంటారు కదా, అడగడము నీకు డబ్బులు వచ్చిందా, ఇంకా వాళ్ళతోనే గుసగుసలాడితే ఏం బాగుంటుందిలే, వీడియో ఒకటి చేసి పెడితే బాగుంటుంది అన్న ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. డబ్బులు ఎట్లా వస్తుంది, ఏ విధంగా వస్తుంది, వాళ్ళ నసీబ్ అది, వాళ్ళ వాళ్ళ నసీబ్ అది. 500 మంది సబ్స్క్రైబ్ ఉన్నా కూడా మానిటైజేషన్కి అప్లై చేసుకోవచ్చు. లేదంటే కన్నా 1000 మంది కావాలా, 4000 గంటలు చూసిన వీడియోస్ వాచ్ టైం కావాలా. తమాషా షార్ట్లు నేను యాడ్ చేస్తానా, వాటి మీద కోపం వచ్చేసింది నాకు. షార్ట్ వీడియోలు చూసినంత అంత తొందరగా లాంగ్ వీడియోస్ చూడట్లేదు. చేయకంటే పోనీ అంత యూజ్ కూడా లేదు షార్ట్ వీడియోలు. కాకపోతే తెలుస్తుంది, బాగా పాపులర్ అవ్వాలంటే షార్ట్ వీడియోలు మనకి ఇంకా యూట్యూబ్లోకి లాంగ్ వీడియోలు చేసుకుంటే బాగుంటుంది. కాకపోతే అసలు చూడట్లేదు కదా, తొందరగా అయిపోవాలా. ఒక్క 1 మినిట్ వీడియోలో అట్లా ఆన్ చేయడమా ఇట్లా అయిపోవాలా. 5 నిమిషాలు, 2 నిమిషాలు, 3 నిమిషాలు నిలబడి చూసే ఓపిక లేవు మన వాళ్ళకి. అట్లా ఈ షార్ట్లలో పడి అట్లా అయిపోతున్నారు. నేనైతే కనుక నాకు డబ్బులు రాలేదండి. నాకు ఇంకా అట్లాంటి ప్రాసెస్ ఏమి స్టార్ట్ అవ్వలా. వచ్చితే ఖచ్చితంగా చెప్పక ఆడిపోతాను. మీ వల్లనే కదా నాకు డబ్బులు వస్తుంది, మీరందరూ చూడబట్టి, మీ దయ వల్లనే కదా నాకు డబ్బులు అనేది వస్తుంది. వస్తే ఖచ్చితంగా మీకే కదా. నాకు కోవేట్ నుంచి మేడం డబ్బులు ఇచ్చింది మీకు చెప్పినానంటే ఇంకా నేను యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తే ఎంత సంతోషపడతా నేను.
నన్ను అడిగినారు, అందుకనేసి వీడియో చేద్దాము, నలుగురికి తెలుస్తుంది, బాగుంటుందన్న ఉద్దేశంతో చేస్తున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే సబ్స్క్రైబ్ వల్ల నలుగురికి రీచ్ అవుతుంది. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ ఫోన్లోకి నోటిఫికేషన్ అన్నది రావడం జరుగుతుంది. వచ్చిందని పక్కకి నెట్టగాకండి, ఆన్ చేసి చూడండి. మీకు చూసే టైం లేకపోయినా కనీసం లేదంటే కూడా మళ్ళైనా కూడా చూడండి, ఇబ్బంది ఏం లేదు. ఏ డబ్బులు అయితే రాదు. అట్లాంటి ప్రాసెస్ ఏదన్నా అయితే ఖచ్చితంగా మీకే సర్ప్రైజ్ చేస్తా. అనుకున్నంత ఈజీనా? వీడియోలు చేసి అప్లోడ్ చేసినంత ఈజీ అస్సలు కాదు. ప్రాసెస్ చాలా ఉంది. ఇంతకు ముందునే చెప్పిన, యూట్యూబ్ అంటే అనుకున్న ఈజీ కాదు, సముద్రం లాంటిది. సముద్రంలో చిన్నది లేని పన్నామంటే కానీ ఎంత లోతు పోయేది ఏమీ తెలియ లేకుండా ఉంటుంది. అనుకున్నంత ఈజీ కాదు. నాకు అంతమంది సబ్స్క్రైబర్లు రాలేదు. నేను కూడా అనుకుంటాను, నేను ఏదో చేద్దామని అనుకుంటాను. కాకపోతే మనం అనుకున్న స్థాయికి రీచ్ అవుతామా, అంతమందిని సబ్స్క్రైబర్స్ని గెయిన్ చేయగలుగుతానా అనేది కొంచెం ఆలోచన. ఓకే, బట్ నేను ప్రతిరోజు కూడా వీడియో అనేది అప్లోడ్ చేస్తూ ఉంటా. మీ దయ. అనుకునేది నేను అనుకునేది సాధించాలంటే మీ అందరి చేతుల్లోనే ఉంది. మా చేతుల్లో ఏముందని అనుకోవచ్చు. వీడియో చూడాలమ్మా, సబ్స్క్రైబర్లు అనేది పెరగాల. ఇంకా అంత ప్రాసెస్ పెద్దదే, అనుకున్నంత ఈజీ కాదు. 3 రోజులు అయింది ఫోన్ కూడా అసలు ఓపెన్ చేసి చూసేవాళ్ళు చెప్తున్నారనమాట, అంతమంది ఉండారు, ఇంతమంది ఉండారు అని. అనుకున్నంత రీచ్ ఏం లేదు. ఓకే, చేస్తా. అనుకునేటే అన్నీ జరగవు కదా, కొంచెం లేట్ అవుతుంది. అనుకునేది సాధించాలంటే కొంచెం లేట్ అయినా జరిగేదైతే పక్కా కదా. మన యూట్యూబర్స్కి అందరికీ కూడా, చిన్న చిన్న యూట్యూబర్స్, నేనే ఎంత యూట్యూబర్స్ ఇప్పుడు 2 నెలలు అనుకో, 2 నెలలు అవ్వలేదు, చిన్న యూట్యూబర్స్ అనమాట. సబ్స్క్రైబర్స్ లేరు. వస్తారని ఒక హోప్తో అయితే నేను వీడియో చేస్తూ ఉంటా. టైం దొరికినప్పుడల్లా వీడియో తీస్తా, అప్లోడ్ చేస్తా. మీరు చూసేదే ఆలస్యం. నేనైతే ప్రతిరోజు ఏదో ఒకటి పనికొచ్చేదే మీకు వీడియో అన్నది చేయడం అయితే జరుగుతుంది కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూసి ఇలానే సపోర్ట్ ఇస్తే నేను ఇంకా బాగా ధైర్యం అబ్బా, యూట్యూబ్ చేసే వాళ్ళకి అందరికీ ధైర్యము. ఊరికే ఏం రాదు కదా. 300 కార్డు వేయాలా, లేదంటే 500 కూడా వేయాలా. అప్లోడ్ అవ్వవు. టైము కేటాయించి యూట్యూబ్ వీడియోస్ తీసుకోవాలంటే టైం పడుతుంది. ఏ డిస్టర్బ్ ఉండకూడదు. మీకు డౌట్ క్లియర్ అయ్యిందని అనుకుంటున్నాను. చూస్తే అడిగిన వాళ్ళకే అర్థమవుతుంది, వాళ్ళు చూస్తారు వీడియోస్ని. ఓకే ఫ్రెండ్స్, ఇట్లే ఇలానే నన్ను ఆదరిస్తారని నేనైతే, నచ్చుతాయిలే, సపోర్ట్ చేస్తారని అని అనుకుంటున్నా. ఓకే, దేవుడు దయ. కొందరికి 3 నెలలు అంటారు వాళ్ళు. నేను ఎవరికి అసలుకి మా రిలేటివ్స్ కూడా నేను అసలు లింక్ అన్నది పెట్టడం పెట్టలా నేను అసలుకి. మా వాళ్ళు కూడా ఒక ఇద్దరో ముగ్గురికో తెలుసు. అయినా కూడా అందరికి తెలిస్తే కూడా వాళ్ళు ఎందుకు హెల్ప్ చేస్తారు? వాళ్ళకి ఏమన్నా తెలిసిందే కదా. మన వాళ్ళు మనకే ఎందుకు నలుగురికి చెప్పాలా, నలుగురికి ఎగబడాలి, ఏమో డబ్బులు వస్తుందో ఏమో అనుకోవచ్చు. వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే పోతుందిలే, మనకేం అవసరం అనుకోవచ్చు. ఒకరికి హెల్ప్ చేసే కాలాలు అనేవి యూట్యూబ్లో మన వాళ్ళు ఉండారు, మన బంధువులు ఉండారు, మన ఫ్యామిలీ ఉండాది, మనకు సపోర్ట్ ఇస్తారు, ఓకే నీకు నచ్చింది చెయ్యని అంతే తప్ప ఇంకేమి మనకు వీడియోస్ రోజు అప్లోడ్ చేస్తా ఉందా లేదా, ఏం చేసింది వీడియో అన్నది చేసే ఈరోజు అప్లోడ్ చేసిన అలాంటివి ఏమీ అడగరు. మనం ఆ పర్మిషన్ అడిగి తీసుకుంటాం అంతే తప్ప ఇవన్నీ ఏమి హెల్ప్లు ఉండవు. వాళ్ళు ఎవరైతే ఇంట్రెస్ట్గా యూట్యూబ్ వీడియోస్ చేసుకోవాలని ఎవరైతే మూవ్ అవుతారో ఆ పర్సనే వాళ్ళ బాధ వాళ్ళు పడుకొని వాళ్ళే చేసుకోవాలంతే. బంధువులు వీళ్ళు వాళ్ళంటే ఎవరు చేయరండి, జీరో. అది జీరో. వాళ్ళు చూడను కూడా చూడరు. అప్పుడు వాళ్ళకి నోటిఫికేషన్ వచ్చినా కానీ వచ్చిందా లేదా అని కూడా తెలియదు అసలు. అసలు హెల్ప్ అన్నది అసలు మనం అనుకోవాల్సిన పని లేదు, వాళ్ళ ఇష్టము. వాళ్ళు హెల్ప్ చేయలేదని మనము వాళ్ళ ఇష్టము, వాళ్ళ నిర్ణయం అంతే, వదిలేస్తాం అంతే అనుకుంటా ఉంటారు కదా. వాళ్ళ బంధువులు ఉండారు, వాళ్ళు ఉండారు, వాళ్ళు హెల్ప్ చేస్తారు ఎట్లా, అదంతా జీరో అండి. youtube మటుకు ఇంకేదైనా ఓకే, కానీ కొందరు కొందరికి చేయొచ్చు, అందరికీ అందరూ హెల్ప్ చేస్తారు ఫ్యామిలీస్ అనేది అంతా జీరో జీరో నేనైతే చెప్తున్నాను. ఎందుకు చేస్తారు వాళ్ళు? వాళ్ళకి మెయిన్ థింగ్ ప్రతి ఒక్కరు యూట్యూబ్ వాడతారు, డబ్బులు వస్తుందని వాళ్ళ మైండ్లో, వాళ్ళకి వస్తే మనకేం లాభం అని వీళ్ళు కాదు. మనం చేయని పని పక్కన వాళ్ళు చేస్తున్నారంటే అది మంచి పని అయి ఉండొచ్చు. చెడుగా ఎందుకు ఆలోచన చేసుకోవాలా? మంచిదే, హెల్ప్ చేయండి, ఓకే చెయ్యి, ఏం కాదన్నది మీరు ఖచ్చితంగా ఆ సపోర్ట్ ఇవ్వండి అంతేగాని వాళ్ళ మీద ఏదేదో రాసి పూసుకొని మైండ్లో అంతా పనికిరానివన్నీ ఆలోచన చేసుకొని తలకాయ నొప్పి తెచ్చుకోవద్దండి. మీరు తెచ్చుకోవద్దండి, వాళ్ళకి తెచ్చిపెట్టకండి. అది నా ఒపీనియన్. ఈరోజు నేను కరెక్ట్గా మాట్లాడతాను, ఉన్నందు ఉన్నట్టు మాట్లాడతా, లేనిదైతే గాన దాన్ని క్రియేట్ చేసి మాట్లాడను. నేనంతే ఒరిజినల్గా ఏది జరిగితే అది తీసుకొచ్చి ఆడ మాట్లాడడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకు ఇలా మాట్లాడిందని ఏమనుకోకండి, వాళ్ళకి క్లియర్ అయి ఉంటుంది. డబ్బులు అంత ఈజీ కాదు, వస్తే ఖచ్చితంగా వీడియో చేయకుండా పోతుంది. ప్రతి ఒక్కటి నేను మీ ఫ్యామిలీ మెంబర్ లాగా నేను ప్రతి ఒక్కటి చెప్పేది కూడా. ఇది ఎందుకు చెప్పను, దాసి ఆడ పెట్టుకుని.